నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి జాకెట్ కటింగు చెప్పమని అడిగారు కదా, మరి నేను ఎలాగైతే వేసుకుని కుట్టుకుంటానో నా బ్లౌజులు నేనే కుట్టుకుంటానని చెప్పాను కదా, చూపించండి కటింగు అని అడిగారు కదా, మరి నేను చేసే విధానం మీకు చూపిస్తాను. ఇది జాకెట్టు అంటే ఆ జాకెట్టు అంటే మనకి ఏ జాకెట్ బాగుందో అదే ఇస్తాం కదా బయట కుట్టించుకున్న ఆదికి మన ఇంట్లోకైనా. ఈ జాకెట్ తిరగేసేసానండి. ఇప్పుడు తిరగేసేసుకున్నాం కదా చక్కగా. ఇప్పుడు నేనేం చేస్తాను చెప్పిన, హ్యాండ్స్ తీసేస్తాను. ఈ హ్యాండ్స్ మీరు దగ్గరికి స్పూన్ చేసుకున్నవి చూసుకోండి. నాకు అసలు వీలవ్వట్లేదండి సెల్ ఎక్కడ పెట్టి తీయాలి అనేది. అది మొన్న నుంచే ప్రయత్నించి ఇప్పుడు మరి మొత్తం జాకెట్ కనపడాలంటే అవ్వట్లేదు. మీరు చూడండి, చూసుకుంటే మీకు తెలుస్తుంది. ఇది లైనింగ్ కావాలని కట్ చేస్తున్నాను. ఇదిగో చూసారు కదా హ్యాండ్స్, ఇది లైనింగ్ జాకెట్టే. ఇప్పుడు ఇది కొచ్చు చూసారు కదా, ఈ కొచ్చు పైకి ఉండాలన్నమాట. ఈ జాకెట్ కొచ్చు పైకి ఉండాలి మనం కటింగ్ చేసుకున్నప్పుడు. ఇది లైనింగ్ ఇది కాబట్టి నేను ఇక్కడ కొంచెమే తీసుకుంటున్నాను, అతికిన తర్వాత తిరగేస్తాం కదా అని. ఇది ఈ కొచ్చు ఉంది చూసారా, కొచ్చు పైకి పెట్టాను, దీనికి ఆనవాలు పెడుతున్నాను. ఆనవాలు పెట్టాను కదా, ఇప్పుడు హ్యాండ్స్ తీసేస్తాను. ఇప్పుడు ఇది హ్యాండ్స్కి. ఇప్పుడు నేను జాకెట్ తిరిగేసే ఉంచాలండి మనకి కటింగ్ అయ్యే వరకు కూడా. చక్కగా ఇలా చూసారా, ఇదిగో ఇలా పెట్టుకుంటే ఇప్పుడు ఈ కొచ్చు ఎంత ఉంది, ఇది యువతల వైపు కొచ్చు ఉంది కదా, దాన్ని కొంచెం ఒక చూపాచు కిందకు పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఇది ఇలాగ వేసాం కదా మనం, ఇదిగో నేను ఇలా పెట్టాను కదా, ఇక్కడ ఎంతవరకు పెట్టాను అది మీకు దగ్గరగా నేను చూపిస్తానులే. ఇప్పుడు ఇదిగో ఇక్కడ కొచ్చు ఉంది చూసారా, కొచ్చు కొంచెం అరంగుళం పైకి ఉందన్నమాట. అంటే ఇది కొచ్చు కిందకు ఉంది కాబట్టి ఇంకొక అరంగుళం సరిగ్గా కొచ్చు సరిపడగా పెట్టేసాను గీత. ఇప్పుడు ఇంతేనండి, చూసారా, ఇంతే. అంటే ఇది మీకు కటింగ్ చూపిస్తాను, మీకు దగ్గరగా చూపించి అప్పుడు కటింగ్ చేస్తాను, కనపడుతుందిలేండి.
ఇంతేనండి, ఇది హ్యాండ్స్కి రెడీ అయిపోయింది. చక్కగా ఇది పక్కన పెట్టుకుందాం. మనకి బాడీ తీసుకోవాలి కదా, వెనక పట్టు ఫస్ట్ తీసుకోవాలి. జాకెట్టు చక్కగా తిరిగేసాం కదా. ఇప్పుడు ఇదిగో అంటే ఇది పొడుగుందండి మొక్క, పెద్ద మొక్క అనమాట, మీటర్ ముక్క. అందుకు మనకి అలాగే ఎలా ఉందో మడత పొడుగుకి అలా వేసేసుకొచ్చేస్తున్నాను. ఇంకా అంటే ముక్క సరిపెట్టుకునే విధానం కూడా ఉంటుంది. అన్నీ చెప్పాలంటే ఇలా ఎంత అవుతుంది, తర్వాత ఏమో టైం మరి అవి ఒకసారి చెప్పడం అవ్వదండి. ఇది ఇప్పుడు చూసారు కదా, తిరగేసాను కదా. తిరగేసిన తర్వాత షోల్డర్ కొచ్చు, ఇప్పుడు ఈ కొచ్చు ఇప్పుడు ఇలాగా మన ఏపుకి వేసుకోవాలన్నమాట. ఇలా ఉంది కదా, ఇప్పుడు మన ఏపుకి మెడ వేసుకోవాలి. మెడ వేసుకున్నాం కదా, ఇదిగో ఇప్పుడు ఇంకా ఇక్కడ కొంచెం కొద్దిగా మనం కుట్టు లోపలికి వెళ్తుంది కదా, ఇంత చిన్న అరించు కుట్టు లోపలికి వెళ్ళిపోతుంది కదా కొచ్చు, అంతవరకు వేసేసి ఇదిగో ఇక్కడ కొచ్చు పైకి ఉందండి, సంక కొచ్చు ఇక్కడికి పైకి ఉంది. అలానే ఇదిగో షోల్డర్ కొచ్చు. ఇప్పుడు ఇది మనం ముందు పార్ట్ ఈ లోపల పెట్టేస్తున్నాను ఇలాగా చక్కగా ఇలా పెట్టేసి ఇంతే. చూసారు ఇది ఎలా ఉందో జాకెట్ అలా వచ్చేస్తుంది మనకు. ఆదిది సరిగ్గా కుదిరింది అనే దానికి అర్థమైపోతుంది కదా చక్కగా. ఇప్పుడు చూడండి ఇలాగా మెడ గీసేసానండి చక్కగా. మెడ కొంచెం కూడా మనం బయటికి గట్ట ఏం అక్కర్లే, ఇది ఎలా ఉందో అలాగ గీసేయాలి. ఇప్పుడు ఇక్కడ కొచ్చు చూసారా, ఈ బాడీ కొచ్చు ఈ బయటకు ఉంది కదా, అక్కడే సరిగ్గా నాటి పెట్టి ఇలా ఆనవాళ్ళు పెట్టుకుని అంతేనండి. ఇప్పుడు ఇదిగో ఈ కొచ్చు ఉంది కదా లోపల, ఆ కొచ్చు ప్రకారంగా ఇలాగా మనం చుక్కలు పెట్టుకుంటూ వెళ్ళిపోయామనుకోండి ఇంతే. ఇప్పుడు చూడండి ఇదిగో ఈ కొచ్చు ఉంది కదా ఇక్కడ, ఈ కొచ్చుకి ఇలా నాటి పెట్టి సేమ్ ఇలాగే దీని పక్క నుంచి గీయాలి తప్ప ఇంకా మనం అస్సలు వేరేగా బయటికి కొంచెం గీయొచ్చు, తర్వాత మళ్ళీ మనం సరి చేయొచ్చు, ఏం అక్కర్లా. ఇది ఎలాగుందో అలా గీసేసుకోవాలి. మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగోనండి చూసారా ఎలా గీసాను అనేది జాకెట్ లేవదీస్తే తెలుస్తుంది మీకు. ఇదిగో చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇది ఇలాగా కట్ చేసేస్తాను. కట్ చేసేసాక అప్పుడు మనం ముందు పార్టీ చూపిస్తాను మీకు. ఇంతేనండి, చక్కగా నేను గీసాను కదా, కట్ చేసే విధానం చూపిస్తున్నాను మీకు. మనం ఎలా అయితే గీసుకున్నామో దాని మీదే కటింగ్ ఇలా వెళ్ళిపోతే కటింగ్ బాగా వచ్చిందనుకోండి, కుట్టు దాని మీద వెళ్ళిపోయింది అనుకో, జాకెట్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అని అలా చెప్పిందండి ఆ అమ్మాయి. అలాగే కుడతాను నేను ఈ రోజుకి కూడా. మనం ఎలాగా మనకి వీలుగా అయితే అలా గుడ్డ తిప్పుకోవచ్చు, పర్వాలేదు.
ఇప్పుడు చూసారు కదా, వెనకాల పార్ట్ రెడీ అయిపోయింది. సరే, ఇది పక్కన పెడుతున్నాను. మరి ముందు పార్ట్కి సర్దుకుంటాను. ఇప్పుడు జాకెట్ ఇలా తిరగేసాను కదా, వెనక పార్ట్ కదా మనం వేసుకున్నాం. ఇప్పుడు ఇలా తిరగేసుకుందాం. మరి ఇలా కావాలి కదా ముందుకి, ఇలా తిరగేసేసాను కదా. ఇప్పుడు ఇలా పట్టుకుని చక్కగా ఇలాగా తీసుకుని, ఇందాక ఎలా తీసుకున్నామో అలాగే, కానీ ఇది కొంచెం ఇలా క్రాస్ వేసుకోవాలన్నమాట. అది కూడా మీకు దగ్గరకు చూపిస్తాను. చక్కగా ఇలా వేసుకున్నాం అనుకోండి, క్రాస్ వేసుకుంటే జాకెట్టు చక్కగా మనకి ఇలాగా ఇలా కుచ్చు ఉంటుంది అనమాట. చెబుతాను దాని గురించి మీకు. ఈ కుచ్చులు ఇలా పెట్టుకున్నాం కదా, చక్కగా ఇలా పెట్టానండి అంతే. ఇప్పుడు ఇది ఇలా ఎలా ఉందో అలా గీసేస్తాను, మీకు నేను చూపిస్తాను. అది ఎలా అంటే, ఇది ముందు పార్ట్ మనకి కుడివైపుకి ఏమో తాళ్ళు పట్టి వస్తుంది, ఎడమవైపుకేమో ఉక్సులు పట్టి వస్తుంది. అది ఉక్సులు పట్టి కాడి నుంచి ఆనవాళ్ళు పెట్టుకుని గీసుకోవాలన్నమాట. చక్కగా ఇలా ఉంది కదా మెడ, ఇదిగోనండి మెడ ఎలా గీసేస్తున్నానో మీకు అర్థం చూపిస్తాను, మీకు దగ్గరగా నేను చూపిస్తాను. ఎందుకంటే ఇలా చూస్తే ఎవరన్నా వేసేసుకుంటారండి కటింగు. ఇదిగో కొచ్చు, ఈ కొచ్చుకే పెడుతున్నాను ఇక్కడ మళ్ళా. చక్కగా ఇలా పెట్టాను కదా. ఇప్పుడు మెడ అయితే గీసేసాను. ఎక్కడికి ఊక్సులు పట్టి, మరి తాళ్ళు పట్టి ఎక్స్ట్రా ఉంటుంది అనమాట, అందుకు అక్కడ పెట్టకూడదు, అప్పుడు మెడ పెద్దది అయిపోతుంది. అందుకని ఇప్పుడు ఈ 5 ఊక్సులు కదా, ఇప్పుడు 4వ ఊక్స్ కాడ నాటు పెట్టుకోవాలి. పెట్టానండి. పెట్టేసి ఇక్కడ మళ్ళీ ఇలాగా ఇక్కడ సరిపెట్టేసాను కొచ్చుకి. మళ్ళీ ఇక్కడ ఇది సంకకు నుంచి ఇలాగ ఇందాక ఎలా అయితే పెట్టానో వెనకాలకి అది ఇది చక్కగా ఇదిగో చూసారా. ఇప్పుడు ఈ కొచ్చు ఉంది కదా, ఈ కొచ్చు ఆ కొచ్చు ఆనవాళ్ళకి చక్కగా ఇదిగో ఇంతేనండి. ఇంతే జాకెట్ ఎలా ఉందో అలా రావాలంటే అంతే. ఇప్పుడు ఇక్కడ మనం ఇలా పట్టుకుంటే లోపల ఉంటుంది కొచ్చు, అది ఎత్తు తెలుస్తుంది మనకి. ఆ కొచ్చు కాడకి మనం అలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాం కదా. అయితే ఇప్పుడు గీసింది మీకు నేను దగ్గరగా చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇప్పుడు ఇదిగో ఇది ఉక్సులు పట్టి, ఇది తాళ్ళు పట్టి, ఇది ఉక్సులు పట్టి. చూసారు కదా గీత ఎలా పెట్టానో ఇలానా. ఇంకో ఏమాత్రం కూడా అలా రౌండ్ అనేది అలా వచ్చేది. ఇదిగో ఇక్కడ ఈ కొచ్చి దగ్గర పెట్టాను ఆనవాళ్ళు చూసారు కదా. అలానే లోపల కూడా ఇదిగో ఇలాగ పెట్టేసాను కదా, చక్కగా అర్థమవుతుంది. ఇదిగో ఈ కొచ్చుకి దగ్గరగా అంతే. ఇదిగో చూసారు కదా, ఇదిగో అప్పుడు ఇక్కడ ఈ ఎత్తు చూసుకుని ఈ కొచ్చు లోపల ఉందని ఇక్కడ పెట్టుకున్నాం నాటు.
ఇది మొచ్చి ముక్కే తొడుముకోవడం అయిపోతుంది ఎప్పుడు కూడా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఇలా గీసి ఇక్కడ చుక్క పెట్టుకోవాలి. మనకి ఇక్కడ వస్తుందండి ఒక కుచ్చు, మనకు పప్పు రావాలి కదా కుచ్చు. ఇప్పుడు మీకు ఇది ఇలాగా చేసి చూపిస్తాను. ఇదిగోనండి ముందు పార్టు గీసేసాను కదా, ఇది కటింగ్ చేసేస్తాను. ఇప్పుడు చక్కగా ఇది తీసేస్తానండి, కట్ చేసేసి తీసేస్తాను. మనకి ఇంకా పూర్వం అయితే ఏం చేసేవారంటే ఈ సంకలో తొయ్యి కట్ చేసి తీసేవారు. ఇప్పుడు అలా లేదండి. ఇంకా ఇలాగ మనం ఎప్పుడైతే జాకెట్ ఎలా ఉందో అలా కటింగ్ చేసేసుకుంటే పూర్వంలాగా ఇంకా సంకలోతు కానీ జాకెట్కి హ్యాండ్స్కి కానీ ఇలా మన బాడీకి కానీ తీయవలసిన పని లేదన్నమాట. మనకైతే అనుకోండి అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ తర్వాత చక్కగా అదే నైస్ వచ్చేస్తుందండి. ఫస్ట్ అయితే అలాగా కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ చక్కగా చూసారా ఇది ఈ పార్ట్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి ఇది దీనికి మీకు ఇది వేసుకోవాలి కదా, ఈ చంక నుంచి ఇదిగో ఇది ఇలా వస్తుంది పిల్టి, ఇక్కడ పిల్టి, ఇదిగో ఈ ఉక్సులు పట్టి ఇది చంక నుంచి ఇలా వస్తుందంట. ఇదిగోనండి ముందు పార్టు వేసేసాను, చూసారు కదా. ఇంతే. ఎప్పుడైతే ఈ రౌండ్ ఎలా వచ్చిందో మనకి భుజాలు అయ్యి జారటం లేకపోతే ఇలా లూజ్ అవ్వటం ఏం ఉండదన్నమాట. కొంచెం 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 పోతుంది కాబట్టి అందుకు కొంచెం బయటికి అనేది వేసాను నేను. అలానే వేసేసుకుంటే ఇలా ఎలా ఉందో కటింగ్ చేసాను నేను, అలా వేసుకుంటే ఎలా ఉన్న జాకెట్ అలా వచ్చేస్తుందండి చక్కగా. ఇదిగో ఇది వెనక పార్టు, ఇదేమో ఎదర పార్టు, చూసారు కదా చక్కగా. ఇదిగో మీకు అర్థమవుతుంది నేను వేసింది ఇప్పుడు అర్థమవుతుంది మీకు చక్కగా. జాకెట్ ఎలా ఉందో అలానా వచ్చిందో లేదో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇలాగ షేప్ వచ్చేస్తుంది అనమాట మనకి, ఇలాగా షేప్ వచ్చేస్తుంది. సుత్త అర్థమవుతుంది కదా. ఇంతేనండి. కాకపోతే ఇంకా మరి షేప్ ముక్కలు తీయడం ఇది అవి చేస్తే మరి నాకు టైం మరి లెంత్ ఎక్కువైపోతుంది కదా.
ఇదిగోనండి హ్యాండ్స్ చూసారా, ఇంతే మనం ఇలా కుట్టుకెళ్ళిపోవడమే. కానీ మరి మెడ ముక్కలు కట్టడం కానీ, బత్తం పట్టి కట్టడం కానీ, సేపు వేయడం కానీ, మనకి ఇక్కడ ఎక్కడన్నా ముక్క తక్కువ వచ్చిందనుకోండి సంకలో చిన్న ముక్క కట్టడం కానీ, ఇవన్నీ సింపుల్గా చేయడం నాకు. ఎందుకంటే పూర్వం అలా కుట్టేవారు, ఇప్పుడు అలా కాదండి, కొట్టే పెట్టే. ఎందుకంటే అతుకు అనేది లేకుండా ఇలాగనేది లేకుండా ఎలాగోలాగని మొత్తం మీద బాగానే కుట్టేస్తున్నారు. బాగుంటుంది, బాగోదని కాదు. కానీ ఇప్పుడైతే మాత్రం అలా అప్పుడు కుట్టింది జాకెట్ చిరిగిపోయినా కుట్లు ఇడిపోయి కాదన్నమాట. అలాగా చూసారా, నేను వేసిన కటింగ్ నచ్చిందా మరి? మరి ఇలాగే వచ్చండి, నాకు ఇలాగే తెలుసు, మరి ఇలాగే చూపించగలుగుతున్నాను, ఇంతకన్నా నేను చూపించలేను. మరి చక్కగా నీ నడానికి గుడ్డ మళ్ళీ బెల్ట్ వెనక తిరగేయడం ఇవన్నీ ఉంటుంది. అదంటే కుట్టేటప్పుడు అయితే మీకు నేను చూపించగలుగుతాను.